యూట్యూబ్ ప్రేక్షకులకు నా నమస్కారం. ఇది కనిపించేది మరుగుమందులో కలిసే చట్టము. విడిపోయిన భార్యాభర్తలైనా కానీ, విడిపోయిన ప్రేమికులైనా కానీ, మరియు మీరు కోరుకున్న వ్యక్తులని ఈ మరుగుమందు ద్వారా అనేది వశం చేసుకోవచ్చు నాన్న. దీంట్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. మందులో రెండు రకాలు ఉంటుంది నాన్న. ఫస్ట్ వన్ వచ్చేసి లిక్విడ్, రెండోది వచ్చేసి పౌడర్ నాన్న. దీన్ని ఎలా వాడాలంటే చెప్పులకు కానీ, బట్టలకు కానీ, తలకు కానీ, వంటికి కానీ, మరియు వాళ్ళు తినే తాగే దాంట్లో అనేది పెట్టొచ్చు నాన్న. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. వచ్చేసి దీనివల్ల అనేది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు. ఒక్కసారి పెడితే చాలు, మనం చెప్పినట్టు వింటారు, మన చెప్పు చేతుల్లో ఉంటారు. కావలసిన వారు గురువుగారికి సంప్రదించి మీ సమస్యలకు కానీ పరిష్కారం అనేది పొందవచ్చు. మీ పిల్లలు కానీ మీ మాట వినక అయినా, మీ అత్త కోడల మధ్యలో సమస్యలు ఉన్నా కానీ, తోటి కోడళ్ళతోటి గొడవలు ఉన్నా కానీ, ఈ మరుగు మందు అనేది ఒక్కసారి పెడితే చాలు నాన్న. దీంట్లో అనేది 24 గంటల్లో అనేది పరిష్కారం అనేది పొందవచ్చు నాన్న. దీంట్లో అనేది ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు.